విద్యార్థులు పరీక్షల్లో ఫెయిల్ అవుతానన్న అయ్యారన్న మనస్తాపంతో ఆత్మహత్యలు చేసుకోవద్దు. విద్యార్థులు పరీక్షల్లో ఫెయిల్ అవుతానన్న మనస్తాపంతో ఆత్మహత్య చేసుకోవద్దని బండి ఆత్మకూరు మండల ఎంపీపీ దేరెడ్డి చిన్నసంజీవరెడ్డి, బండి ఆత్మకూరు మండల టీడీపీ కన్వీనర్ నరసింహారెడ్డి అన్నారు. ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఫెయిల్ అవుతానన్న భయంతో ఒకరు, ఫెయిల్ అయిన తర్వాత మరొకరు మన మండలంలో ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. కనుక రానున్న పదవ తరగతి ఫలితాల్లో విద్యార్థులు మనస్తాపంతో ఆత్మహత్యలు చేసుకోవద్దు అని తెలిపారు. వారు మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థులు చిన్న తప్పిదాలకు, అపజయాలకు అతిగా ఊహించుకొని పరీక్షల్లో ఫెయిల్ అయితే ఇక జీవితమే లేదన్నట్టుగా భయపడి మంచి భవిష్యత్తు ఉన్న జీవితాన్ని మధ్యంతరంగానే ముగించేస్తున్నారు. నవ మోసాలు నవ మాసాలు మోసి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను కాదనుకుని క్షణికావేశంలో తీసుకుంటున్న ఈ అపరిపక్వ నిర్ణయాలు తల్లిదండ్రులను జీవితకాలం పాటు బాధిస్తుంటాయనే విషయాన్ని పిల్లలు ఆలోచించాలి. ఈ ప్రపంచంలో నూటికి అరవై శాతం మంది తమ జీవిత కాలంలో ఏదో ఒక పరీక్షలో ఫెయిల్ అయిన వాళ్లేనన్న విషయం తెలుసుకోండి. ముఖ్యంగా అకాడమిక్లో సక్సెస్ అయిన వారు జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నారు. విద్యాపరంగా ఫెయిల్ అయిన వారు జీవితంలో ఎక్కువగా రాణిస్తున్నట్లు మనందరికీ తెలిసిందే. అలాగే విద్యాపరంగా ఎదురు దెబ్బలు తిని విజయవంతమైన ప్రసిద్ధి వ్యక్తులలో Thomas Edison, Albert Einstein, Oprah Winfrey, Walt Disney ఉన్నారు. ఈ వ్యక్తులలో ప్రతి ఒక్కరూ విద్యాపరమైన సవాళ్లు లేదా వైఫల్యాలను ఎదుర్కొన్నారు. కానీ చివరికి కృషి, సృజనాత్మకత ద్వారా వారి సంబంధిత రంగాలలో విజయం సాధించారు. కనుక మీరు కూడా ఏదో ఒక రంగంలో అభివృద్ధి సాధిస్తారు. ఆత్మహత్యలు చేసుకుని మీ తల్లిదండ్రులకు గుండెకోత మిగల్చకండి అని అన్నారు.